Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు స్వీట్ కార్న్తో వడలు చేసి చూపిస్తానండి. క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ముందుగా దానికోసం మనం స్వీట్ కార్న్ తీసుకోవాలండి. ఫస్ట్ దానికోసం మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకుని కోర్సులో మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకోకుండా కచ్చపచ్చగా లైట్గా కోర్సులో పెట్టుకుని మిక్సీ పెట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇదంతా బౌల్లోకి తీసేసుకుందాము. ఇందులోనే మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకుందామండి. ఇందులోనే టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుందాము. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ముందు వాటర్ పోసుకోకుండా మిక్స్ చేసుకోండి. దీంట్లో ఉన్న తడికి మనకి వాటర్ సరిపోద్ది, ఇంకేసుకోక్కర్లేదు. బాగా గట్టిగా ఉందనుకుంటే అప్పుడు వాటర్ పోసుకోవచ్చు. పిండి అంతా మిక్స్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇలా ఉండవుతుందో లేదో చూసుకోవాలండి. ఒకవేళ ఉండవట్లేదంటే కనుక అప్పుడు మనం పిండి మళ్ళీ కలుపుకోవాలి. ఇది మాకు సరిపోయిందండి కన్సిస్టెన్సీ. కొంచెం ఉండ కొంచెం పిండిని తీసుకుని ఇలా ఉండ కింద చేసుకుని ఇలా ప్రెస్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేగిపోయినాయి కదండి, అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు తీసేసుకుందాం మనం. ఇంతే అండి, crispy sweet corn vadalu ready అయిపోయినాయి అండి.
టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి.
లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, క్రంచీగా. ఖచ్చితంగా ఈ డిష్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.